తమిళనాడు రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. thalapathy vijay జోసెఫ్ స్థాపించిన తమిళగ వెట్రి కళగం రాజకీయ పార్టీ అప్పుడే ప్రకంపనలు సృష్టిస్తోంది. 2026 ఎన్నికలకు ఒంటరిగా వెళ్తున్నాడా, పొత్తుతో వెళ్తున్నాడా అనేది క్లారిటీ లేదు. కానీ ఎన్నికల్లో పోటీ చేయడం మాత్రం పక్కా అని తేలిపోయింది. తాజాగా తమిళ సూపర్ స్టార్ రజినీకాంత్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. రజనీ వ్యాఖ్యలపై విజయ్ అభిమానులు పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విజయ్ పార్టీని స్థాపించి నెల కూడా కాలేదని, అప్పుడే ప్రతిపక్షాల్లో భయం మొదలైందని అంటున్నారు. ప్రస్తుతం తమిళనాడులో డీఎంకే అధికారంలో ఉంది. 234 స్థానాలు ఉన్న అసెంబ్లీలో సొంతంగా 132 మంది సభ్యులతో బలంగా కొనసాగుతోంది. కాంగ్రెస్ సహా పలు పార్టీలు డీఎంకేకు మద్దతిస్తున్నాయి. విపక్ష అన్నా డీఎంకేకు 62 మంది సభ్యులు ఉన్నారు. అయితే అన్నా డీఎంకే వర్గపోరుతో సతమతమవుతున్న నేపథ్యంలో తమిళనాడులో రాజకీయ శూన్యత ఏర్పడింది. రెండు పార్టీలు కేంద్రంగానే రాజకీయాలు నడిచే తమిళనాడులో పరిస్థితులు ఇప్పుడు పూర్తిగా మారిపోయాయి. ద్రవిడ పార్టీలను ఎదిరించేందుకు తమిళగ వెట్రి కళగం పార్టీని విజయ్ స్థాపించారు. 2026 తమిళనాడు ఎన్నికల్లో తన పార్టీ రంగంలోకి దిగుతుందని కూడా విజయ్ ప్రకటించాడు. అధికార డీఎంకేను ఢీకొట్టేందుకు విజయ్ ముందుకొచ్చాడు. లోక్సభ ఎన్నికల కంటే 2026లో జరగనున్న తమిళనాడు అసెంబ్లీ ఎన్నికపైనే విజయ్ దృష్టి పెట్టాడు. ఈ నేపథ్యంలోనే అధికారంలో ఉన్న డీఎంకే సర్కార్ను టార్గెట్ చేసి నిప్పులు కురిపిస్తున్నాడు. అవకాశం దొరికినప్పుడల్లా స్టాలిన్ ప్రభుత్వాన్ని ఎండగడుతున్నాడు. హీరో విజయ్కు జనబలం ఉండడంతో ప్రజల నుంచి భారీ ఎత్తున మద్దతు లభిస్తోంది. విజయ్ ఎలాంటి వ్యాఖ్యలు చేసినా సోషల్ మీడియాలో మద్దతు లభిస్తోంది. అనుకూలమైన పోస్టులతో తమిళ రాజకీయం మరింత వేడెక్కుతోంది. డీఎంకే పార్టీ మూసుకోవాలంటూ కూడా కొన్ని వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. విజయ్ పార్టీపై తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ చేసిన పంచ్తో రాజకీయాలు బాగా వేడెక్కుతున్నాయి. డీఎంకే పార్టీకి అనుకూలంగా విజయ్ పార్టీని ఉద్దేశించి రజనీకాంత్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. డీఎంకే మంత్రి ఎంవి వేలు రచించిన కలైంగ్నర్ ఎనుమ్ థాయ్ పుస్తకావిష్కరణ కార్యక్రమంలో రజనీ పాల్గొన్నాడు. అనంతరం ఆయన మాట్లాడుతూ డీఎంకే పార్టీ ఒక మర్రి చెట్టు లాంటిదని, ఎలాంటి తుఫానునైనా ఈ పార్టీ ఎదుర్కొంటుందని, అటువంటి డీఎంకే అనే మర్రి చెట్టును ఎవరూ కదిలించలేరని కీలక వ్యాఖ్యలు చేశారు. రాజకీయాల గురించి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని, నేతల విమర్శలు ఇతరులను బాధించకూడదన్నారు.
முக்கியமான விஷயம் நான் பிரமிப்ப போறது எப்படின்னு சொன்னா, எப்பவுமே வந்துட்டு இந்த ஸ்கூல் டீச்சர் வரும்போது ஸ்கூல் டீச்சருக்கு இந்த நியூ ஸ்டூடெண்ட்ஸுங்க வந்து ப்ராப்ளமே கிடையாது, ஈஸியாக வந்து சமாளிச்சிடுவாங்க. இந்த பழைய ஸ்டூடெண்ட்ஸுங்க இருக்க பாருங்க, அவங்கள சமாளிக்கிறது சாதாரண விஷயம் இல்லை. ஏகப்பட்ட பழைய ஸ்டூடெண்ட்ஸ், அது சாதாரணமான பழைய ஸ்டூடெண்ட்ஸ் இல்லை, அசாத்தியமானவங்க எல்லாருமே வந்து ஃபெயில் ஆயிட்டாங்க இல்லை, ஒரு ரேங்க் வாங்கிட்டு அந்த கிளாஸை விட்டு போக மாட்டோம்னு உட்காந்துருக்காங்க.
కరుణానిధి పాలనలో సమాజం, ప్రజల సంక్షేమం కోసం ఎంతగానో కృషి చేశారని రజనీకాంత్ తెలిపారు. రాజకీయాల్లో సీనియర్లను హ్యాండిల్ చేయడం అంత ఈజీ కాదు అని, స్టాలిన్ సమర్థవంతంగా పనిచేస్తున్నారని రజనీకాంత్ అన్నారు. వరుసగా డీఎంకేకు విజయాలను తీసుకువస్తున్నారని ఆయనకు అభినందనలని రజనీకాంత్ వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు విజయ్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నాయని తమిళ తంబీలు చర్చించుకుంటున్నారు. తాజాగా రజనీకాంత్ వ్యాఖ్యలపై విజయ్ ఫ్యాన్స్ మండిపడుతున్నారు.